ప్రముఖ యాంకర్ సుమ తన యాంకరింగ్తో మాత్రమే కాదు, నటనతో కూడా అందరినీ ఆకట్టుకుంది. ఆమెకు అప్పట్లోనే రైల్వేస్ నుండి నేషనల్ అవార్డు లభించింది. ఎలా అంటే, యాంకర్ సుమ తన యాంకరింగ్తో తెలుగు ప్రేక్షకులను ఎన్నో ఏళ్లుగా మెప్పిస్తుంది. అనేక టీవీ షోలు, సినిమా ఈవెంట్స్తో మెప్పించిన సుమ ప్రస్తుతం టీవీ షోలు, సినిమా ఈవెంట్స్తో పాటు తన యూట్యూబ్ ఛానల్లో చాట్ షో అనే ఇంటర్వ్యూ ప్రోగ్రాం కూడా చేస్తుంది. తాజాగా ఈ చాట్ షోలో సుమ ఓ ఆసక్తికర విషయానికి తెలిపింది. యాంకర్ సుమ మాట్లాడుతూ, నేను కూడా థియేటర్ ఆర్టిస్ట్ నే. చాలా నాటకాలు వేశాను. కొడుకు పుట్టాలి అనే తెలుగు నాటకం హిందీలో చేశాను. ఆల్ ఇండియా రైల్వేస్లో చాలా ప్లేసెస్లో ఆ నాటకం పర్ఫార్మ్ చేశాను. ఖరగ్పూర్, ఢిల్లీ అలా చాలా ప్లేసెస్లో తిరిగి నాటకాలు వేశాను. అప్పట్లోనే రైల్వేస్లో నాటకాలలో బెస్ట్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డు గెలుచుకున్నాను. సంఘం మారాలి, రేపటి మహిళ, స్వామి వివేకానంద ఇలా చాలా నాటకాలు వేశాను అని తెలిపింది. యాంకర్ సుమ వాళ్ల నాన్న రైల్వే ఎంప్లాయీ. ఉద్యోగం కోసం కేరళ నుంచి సికింద్రాబాద్ వచ్చి సెటిల్ అయ్యారు. ఇక్కడ రైల్వే క్వార్టర్స్లోనే సుమ పెరిగింది. అలా రైల్వేలో జరిగే అనేక ప్రోగ్రామ్స్లో పాల్గొంది సుమ. ఆ క్రమంలోనే సుమ థియేటర్ ఆర్టిస్ట్గా రైల్వేస్లో నాటకాలు కూడా వేసింది. సుమ యొక్క నటన ప్రతిభకు, రైల్వేస్తో ఉన్న అనుబంధానికి ఈ అవార్డు నిదర్శనం. ఆమె విజయం ప్రేరణాదాయకం.